గత కొన్ని రోజులుగా మనం చూస్తూనే ఉన్నాం, దేశంలోని ఎయిర్పోర్ట్లన్నీ అలకల్లోలంగా మారిపోయాయి. అసలేం జరుగుతోంది? వందల కొద్ది ఫ్లైట్లు రద్దు, వేలాది మంది ప్రయాణికులు ఎక్కడికక్కడా చిక్కుకుపోయారు. ఇదేదో చిన్న టెక్నికల్ సమస్య కాదు, మన దేశ ప్రయాణ వ్యవస్థనే స్తంభింపజేసిన ఒక పెద్ద సంక్షోభం. ఈ సంక్షోభం తీవ్రతను ఈ ఒక్క మాట చాలు చెప్పడానికి. ఇది సాధారణ టెక్నికల్ ఇష్యూ కాదు. ఇటీవలి కాలంలో భారత విమానయాన రంగం చూసిన అతిపెద్ద సంక్షోభం. మరి ఇంత పెద్ద గందరగోళానికి అసలు కారణమేంటి? దాని గురించే ఇప్పుడు వివరంగా చూద్దాం. సమస్య ఎంత పెద్దదో చూడండి. ప్రతిరోజూ వెయ్యికి పైగా ఫ్లైట్లు క్యాన్సిల్ అయ్యాయి. ఒక్కసారి ఊహించుకోండి, దేశవ్యాప్తంగా విమాన ప్రయాణ వ్యవస్థ దాదాపుగా కుప్పకూలిపోయినట్టే. సరే, ఈ మొత్తం సంక్షోభాన్ని మనం స్టెప్ బై స్టెప్ అర్థం చేసుకుందాం. అసలు ఏం జరిగింది, ఎందుకు జరిగింది, ఎలా జరిగింది, ఇలా ఆరు భాగాలుగా విభజించి విశ్లేషిద్దాం. ఇక్కడ అందరికీ వచ్చే మొదటి డౌట్ ఏంటంటే, ఒకే ఒక ఎయిర్లైన్లో సమస్య వస్తే మొత్తం దేశం ఎందుకు ఆగిపోయింది? ఆ సమాధానం మన విమానయానం మార్కెట్ స్వరూపంలోనే ఉంది. ఏ చార్ట్ చూస్తే మనకు క్లారిటీ వచ్చేస్తుంది. మన దేశంలో ప్రతి పది మంది ఫ్లైట్ ఎక్కితే అందులో ఆరుగురికి పైగా ఇండిగోలోనే వెళుతున్నారు. అంటే మార్కెట్లో దాదాపు అరవై ఐదు శాతం వాటా ఆ ఒక్క కంపెనీదే. మరి అలాంటి కంపెనీ ఆగిపోతే ఏమవుతుంది? వ్యవస్థ మొత్తం పడిపోతుంది. ఇక ఫలితం ఏంటి? దేశంలోని ప్రతి ఎయిర్పోర్ట్లోనూ పూర్తి గందరగోళం. కుటుంబాలు పిల్లాపాపలతో నేలమీద పడుకోవడం, ఎంతో ముఖ్యమైన ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ మిస్ అవ్వడం, ఇలాంటి దృశ్యాలు సర్వసాధారణమైపోయాయి. ఇక ప్రయాణికులపై పడిన ఆర్థిక భారం గురించైతే చెప్పక్కర్లేదు. మామూలుగా ఏడువేలు ఉండే హైదరాబాద్ ఢిల్లీ టికెట్ ఏకంగా అరవై వేల రూపాయలకు చేరింది. కొన్ని రూట్లలో అయితే తొంభై వేలు కూడా దాటింది. నమ్మశక్యంగా లేదు కదా? మరి ఇంత పెద్ద గందరగోళానికి దారితీసిన అసలు కారణమేంటి? ఆశ్చర్యంగా ఇదేదో ఇంజిన్ ఫెయిల్యూర్ లాంటి టెక్నికల్ సమస్య కాదు. అసలు కథ వేరే ఉంది. పైలట్ల భద్రత కోసం తెచ్చిన ఒక కొత్త రూలే దీనికి మూలం. మన విమానయాన భద్రతను చూసుకునే Directorate General of Civil Aviation అంటే DGCA పైలట్లు మరీ అలసిపోకుండా సేఫ్గా ఫ్లైట్స్ నడపాలని ఈ కొత్త ఎఫ్డీటీఎల్ నిబంధనలను తీసుకొచ్చింది. ఇది మంచి విషయమే కదా? ఈ కొత్త రూల్స్లో ముఖ్యంగా రెండు మార్పులు జరిగాయి. పైలట్లకు వీక్లీ రెస్ట్ టైం పెరిగింది. ఇంకా రాత్రిపూట చేసే ల్యాండింగ్ సంఖ్యను బాగా తగ్గించేశారు. ముఖ్యంగా రాత్రిపూట ఎక్కువగా సర్వీసులు నడిపే ఎయిర్లైన్స్కి ఇది చాలా పెద్ద మార్పు. అయితే ఇక్కడొక ప్రశ్న వస్తుంది. ఈ రూల్స్ అన్నీ ఎయిర్లైన్స్కి వర్తిస్తాయి కదా, మరి కేవలం ఇండిగో మాత్రమే ఎందుకు ఇలా కుప్పకూలిపోయింది? దానికి సమాధానం ఇండిగో బిజినెస్ మోడల్లోనే ఉంది. వాళ్ల కాన్సెప్ట్ ఏంటంటే, తక్కువ సిబ్బందితో ఉన్న పైలట్లతోనే వీలైనన్ని ఎక్కువ ఫ్లైట్లు నడపాలి, ముఖ్యంగా రాత్రిపూట. సో పైలట్లకు ఎక్కువ రెస్ట్ ఇవ్వాలనే కొత్త రూల్స్ రాగానే వాళ్ల ప్లాన్ మొత్తం దెబ్బతింది.
విచిత్రమేంటంటే ఈ మార్పుల కోసం రెండేళ్ల సమయం ఉంది. ఎయిర్ ఇండియా, విస్తారా లాంటి కంపెనీలు ముందుగానే రెడీ అయ్యాయి. కానీ మార్కెట్లో నంబర్ వన్ అయిన ఇండిగో మాత్రం అస్సలు పట్టించుకోకుండా నిర్లక్ష్యంగా ఉండిపోయింది. ఇక ఇండిగో ఒత్తిడితో DGCA వాళ్లు తెచ్చిన భద్రతా రూల్స్నే తాత్కాలికంగా ఆపేయడంతో జనాల్లో పెద్ద ఎత్తున విమర్శలొచ్చాయి. ప్రభుత్వం ప్రైవేట్ కంపెనీలకు సరెండర్ అయిపోయిందా అని ప్రశ్నలు మొదలయ్యాయి. సరే, ఈ కార్పొరేట్ వైఫల్యం, ప్రభుత్వ నిర్ణయాల మధ్యలో నలిగిపోయింది ఎవరు? ఎప్పటిలాగే సామాన్య ప్రయాణికులే. ఇండిగో వాళ్లు తమ సర్వీసుల్లో ఏకంగా అరవై శాతం ఆపేశారు. అంటే ఆలోచించండి, దేశంలో ఎగిరే ఫ్లైట్లలో సగానికి పైగా ఆగిపోయాయి. ఉన్నట్టుండి ఇంత గ్యాప్ వస్తే మిగతా ఎయిర్లైన్స్ ఆ భారాన్ని ఎలా మోయగలదు? మోయలేకపోయాయి. సిస్టమ్ మొత్తం క్రాష్ అయింది. ఇంత జరుగుతున్నా ప్రభుత్వం నుంచి సరైన స్పందన రావడానికి నాలుగైదు రోజులు పట్టింది. ఆ జాప్యం వల్ల ప్రయాణికుల కష్టాలు ఇంకా పెరిగాయి. ఈ గందరగోళం మధ్యలో అసలు సంబంధం లేని ఒక అనవసరమైన పొలిటికల్ గొడవ కూడా స్టార్ట్ అయింది. ఇదంతా ఒక టీవీ డిబేట్లో మొదలైంది. అక్కడ ఒక పార్టీ ప్రతినిధి చేసిన కామెంట్తో అస్సలు సంబంధం లేకుండా ఈ విమానాల సంక్షోభంలోకి నారా లోకేష్ పేరును లాగారు. ఓ టీవీ యాంకర్ అడిగిన ఈ ఒక్క సూటి ప్రశ్నతో సోషల్ మీడియాలో పెద్ద రచ్చ జరిగింది. అసలు సమస్యను పక్కన పెట్టి ఈ విషయంపై ట్రోలింగ్ మొదలైంది. సరే, ఈ రాజకీయాలు పక్కన పెడితే మనందరి మదిలో మెదులుతున్న ప్రశ్న ఒకటే: ఈ కష్టాలు ఎప్పుడు తీరతాయి? ఈ సమస్యకు పరిష్కారం ఎప్పుడు? నిపుణుల ప్రకారం పరిస్థితి మళ్లీ నార్మల్ అవ్వాలంటే మూడు పనులు జరగాలి. కొత్త పైలట్లను వెంటనే నియమించుకోవాలి. ఉన్న సిబ్బంది డ్యూటీ చార్ట్లను మొత్తం మార్చాలి. ఫ్లైట్ షెడ్యూల్స్ అన్నీ మళ్లీ కొత్తగా ప్లాన్ చేయాలి. ఇదంతా చాలా పెద్ద ప్రాసెస్. మరి ఈ ప్రాసెస్ అంతా పూర్తి కావడానికి, సేవలు మళ్లీ సాధారణ స్థితికి రావడానికి కనీసం వారం నుంచి పది రోజులు పడుతుందని అంచనా వేస్తున్నారు. చివరగా ఇది మనల్ని ఒక పెద్ద ప్రశ్నకు తీసుకువస్తుంది. ఒకే ఒక్క కంపెనీ ఫెయిలైతే మొత్తం దేశం ఆగిపోవడం అనేది కేవలం ఆ కంపెనీ తప్ప, లేక మార్కెట్ మొత్తం ఒకే కంపెనీ మీద ఆధారపడేలా చేసిన మన సిస్టంలోనే లోపముందా? ఈ సంక్షోభం మన ముందుంచుతున్న అతి పెద్ద ప్రశ్న ఇదే.